స్వర్గీయ కృష్ణరాజు గారు భార్య Shyamala Devi గారు ఈ 2024 ఎలక్షన్ తరపున BJP క్యాండిడేట్లందరికీ క్యాన్వాయ్ చేయడానికి వెళ్ళారు. అసలు ఏపీలో వాస్తవంగా ఏం జరుగుతుంది, ఎవరు మెజార్టీ గెలుస్తారనేది Shyamala Devi గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్కారం అండి.
మీరు BJP తరపున కృష్ణరాజు గారు లేని లోటు తీర్చారు మాకు. అది ఎలా అనిపించింది మీకు క్యాన్వాయ్ చేయటం?
ఈ క్యాన్వాయ్ చేయటం చాలా బాగా అనిపించింది, చాలా సంతోషం అనిపించిందండి. ఎందుకంటే వెస్ట్ గోదావరి నరసాపురం నియోజకవర్గం అంటే అది కృష్ణరాజు గారిని ఈ రోజుకి ఎవరు మర్చిపోరు. అలా ఆ జనం ఆయన చేసిన అభివృద్ధి పనులు, ఒక కాన్స్టిట్యున్సీకి ఎంపీగా అయినా 350 కోట్లు ఫండ్స్ తీసుకొచ్చి డెవలప్ చేశారు. అప్పటి నుంచి ఆ ప్రజానీకానికి ఆయన మీద ఆ ప్రేమ అభిమానం ఉంది. దాని మీద మొన్న మన BJP లో ఎన్నో సంవత్సరాల నుంచి ఉండి కృష్ణరాజు గారి శిష్యుడిగా వర్మ, BJP వర్మ అని అంటారు ఆయన్ని, ఆయన నిల్చోవటం, సీట్ ఇవ్వటం నాకు చాలా సంతోషకరం. ఆయన ఫోన్ చేసి మీరు ఎలాగైనా వస్తే నేను కృష్ణరాజు గారు వచ్చి నాకు క్యాంపెయిన్ చేస్తున్నట్టుగా ఫీల్ అవుతాను కాబట్టి అక్క మీరు నాకు తోడబుట్టిన సహోదరు కాబట్టి మీరు రావాలని కోరటం, నేను చెప్పిన వెంటనే వెళ్ళడం జరిగింది. అయితే వెళ్ళాక నాకు ఆ నియోజకవర్గాలన్నీ వర్మగారితో పాటు మీరు రావాలని అంత రెస్పెక్ట్గా అంత గౌరవంగా వర్మ కూడా నన్ను అక్కడ చూశారు, తిరగటం జరిగింది. అసలు నాకు ఎలా అనిపించిందంటే మళ్ళీ 99లో కృష్ణరాజు గారు తిరుగుతున్నప్పుడు ఆ వేవ్ ఎలా కనిపించిందో ప్రజల్లో, అది నేను చూడగలిగానండి. అంటే మనం అడగటం కాదు, అడగటానికి ఓటు అంటే వాళ్ళే ముందు చెప్పేస్తున్నారనమాట, మీరు తిరగక్కర్లేదు, మేము BJP ని గెలిపించుకుంటాం, అక్కడ మాకు మోడీ గారు కావాలి, కూటమి కావాలి, ఇక్కడ Chandrababu నాయుడు గారు కావాలి. అలాగే Pawan Kalyan కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది, మాకు ఈ ముగ్గురు కూటమి కావాలి అని వాళ్ళు కోరటం నాకు చాలా ఆనందం అనిపించింది. ప్రజల్లో అంత మార్పు రావడం, ఇంత మార్పు వచ్చిందా అని కూడా అనిపించింది అనమాట.
అంటే ఎప్పుడూ లేని విధంగా ఎలక్షన్ అంటే ఒక సంక్రాంతి పండగకి వెళ్తున్నట్టుగా జనం అందరూ రావటం, దీన్ని ఓటింగ్ ఊచకోత కోసేశారని చాలామంది అంటున్నారు. దాన్ని ఏ విధంగా చూస్తారు మీరు?
అంటే నాకు కూడా అదే, మా చుట్టాలు బంధువులు వాళ్ళందరూ కూడా 2 రోజుల ముందు బయలుదేరవలసి వచ్చింది. ఆ ట్రాఫిక్లో వాళ్ళు ఉండిపోయి అసలు ఉదయం బయలుదేరితే హైదరాబాద్లో ఈవినింగ్ కూడా చేరుకోలేకపోయారు. అంతటి వేవ్ అది. హైదరాబాద్ నుంచి ఇంచుమించుగా మీకు ఈస్ట్ వెస్ట్ వరకు కూడా విజయవాడ నుంచి ఆ ట్రాఫిక్ జామ్ అయిపోయిందండి. ఇట్లాంటి పరిణామం ఎప్పుడు చూడలేదు మనం. ఇంత పరిణామం అసలు ఇంతమంది ఓటు చేయడానికి వచ్చారు అంటే అది చాలా మంచి పరిణామం అని నేను అనుకుంటున్నాను రాష్ట్రానికి.
ఈ వచ్చిన వారంతా కూటమికి కానీ తెలుగుదేశానికి కానీ జనసేనకి ఓట్లు వేశారని అందరూ అంటున్నారండి. మీ అభిప్రాయం ఏంటమ్మా?
డెఫినెట్గా నేను ఎవరిని అడగలేదు. నేను వెళ్తూ వెళ్తూ మన వెస్ట్ గోదావరి అంతా చూసుకొని వర్మ గారు ఎలక్షన్ అంతా అయిపోయాక కూడా అలా వెళ్తూ మోపిదేవి అన్ని దేవాలయాలు సందర్శించుకుంటూ వస్తున్నాను. అక్కడ ఉన్నవారంతా వాళ్ళే పలకరించి, మేడం మీరు ఓటేసి వచ్చేసారా, మేమందరం కూటమికి వేసాము, కొంతమంది Chandrababu నాయుడు గారికని, కొంతమంది ఇలా ప్రతి ఒక్కరిలో మనం ఎవరు అడగక్కర్లేదు, వాళ్ళు కోరి చెప్తున్నారనమాట. ప్రతి ఒక్కరూ కూడా మేము కూటమికి వేసాము, మేము కూటమికి వేసాము, అత్యధిక మెజార్టీతో గెలుస్తున్నామని వాళ్ళు చెప్పడం జరిగిందండి.
అంటే ఇది వైసీపీ మీద తిరుగుబాటు అని అనుకోవచ్చా?
అంటే మరి ప్రజలు వాళ్ళు ఏం కోరుకున్నారో, మరి ఎవరైనా కూడా రాష్ట్రం బాగోవాలి, మనం అందరూ బాగోవాలని కోరుకుంటారు కదా. ఒక రాష్ట్రానికి ఎవరైనా కూడా ఒక ముఖ్యమంత్రి అవనివ్వండి, లేకపోతే ఒక ఎంపీ అవనివ్వండి, ఎవరైనా అందరూ ఓటు వేస్తేనే వాళ్ళు గెలుస్తారు. గెలిచినప్పుడు తన ఒక మహారాజు తన ప్రజలందరినీ ఒకే విధంగా ఎలా చూస్తాడో, ఒక ముఖ్యమంత్రి కూడా అందరినీ కులమత భేదాలు లేకుండా తనకు ఓటు వేసిన ప్రతి ఒక్కరిని చూడాలి. ఒక వర్గం మీద కోపం పెట్టుకొని ఒక వర్గం మీద అలా చేయకూడదు. అది అందరూ ఆశిస్తారు కదా. అలా అందరూ కూడా మరి ఈసారి అయితే 100% కూటమిని కోరుకున్నారండి.
టోటల్గా ఏపీలో రేపు 4వ తారీఖు కౌంటింగ్ జరుగుతుంది. ఈ కౌంటింగ్లో ఎన్ని సీట్లు వస్తాయనుకుంటున్నారు కూటమికి?
వారు చెప్పడం అయితే నాకు తెలిసి చాలామంది చెప్పటం కూటమికి 150 నుంచి పైన ఇంక ఎన్నైనా రావచ్చు అని చెప్తున్నారండి.
మీ అభిప్రాయం ఏంటమ్మా?
నా అభిప్రాయం అయితే 150 వస్తాయని నేను అనుకుంటున్నానండి. అది నేను చూశాను కాబట్టి, అందరూ అనే మాటలు, ప్రజల్లో ఉండే ఇది అంతా చూశాను కాబట్టి నా అంచనా ప్రకారంగా 150 అని నేను Chandrababu నాయుడు గారితో కూడా అక్కడ కాన్స్టిట్యున్సీకి వస్తే వెళ్ళాము మేము అందరూ రిసీవింగ్కి.
ఓకే,
ఆయన చాలా బాగా రిసీవ్ చేసి పలకరించారు. 150 సీట్లు వస్తాయి మీకు అని చెప్పడం కూడా జరిగింది ఆయనకి. ఆయన చాలా సంతోషపడ్డారు.
thank you Shyamala Devi గారు. మీ జోస్యం నిజం కావాలని, కూటమికి 150 సీట్లు పైనే రావాలని మీ తరపున కూడా మేము కోరుకుంటున్నాం.
Thank you.
Thank you అమ్మా, thank you.